Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే పొట్టలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ అలీ ఖాన్ అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా, లేదంటే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదండి. అర్థం చేసుకునేసి నీట్గా పంపించండి. ఈ వీడియోలో వచ్చేసి మనకు ముప్పై పొట్టలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. అవి కూడా లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారు. అలాగే బ్రదర్ చెప్పిండే లెక్క ప్రకారం పది కేజీల నుండి ఇరవై ఐదు కేజీల వరకు పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. లైవ్ వెయిట్ బరువుతోటి ఉన్నాయి ఒక్కొక్క పిల్ల. బ్రదర్ పేరు వచ్చేసి సాయిల నరేష్ అండి. లింగంపల్లి మండలం, లింగంపల్లి విలేజ్, గంగాధర్ మండలం, కరీంనగర్ జిల్లా నుంచి ఈ ముప్పై పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. అలాగే లైవ్ వెయిట్ పది నుంచి ఇరవై ఐదు కేజీలు అంటే కొనే వాళ్ళకి ప్రైస్ అనేది రీజన్గానే ఉండొచ్చు. అలాగే దీని ధర వచ్చేసి కేజీ ఫోర్ హండ్రెడ్గా చెప్పినారండి. పది నుంచి ఇరవై ఐదు కేజీల లోపల అనేది ఒక్కొక్క పొట్టేలు ఉంది. లైవ్ వెయిట్లో నాలుగు వందలు కొంటే కొద్దిగా రీజన్గానే రావచ్చు. ఇంకా ఏదైనా బార్గింగ్ ఉండొచ్చు, మీరు దగ్గరికి వెళ్ళేసి బేరం అనేది చేయవచ్చు. కరీంనగర్ జిల్లా నుంచి ఉన్నాయి.